Welcome back to Darshini's Telugu channel. నేను మీ ప్రియాని. కంచర్ల గోపన్న గారు రాసిన దాశరథి శతకంలోని ఒక అద్భుతమైన పద్యాన్ని ఈరోజు మీతో పంచుకోబోతున్నాను. ముప్పనగాల కింకరలు ముంగిట వచ్చిన వేళ, రోగముల్ గొప్పరమైనచో గఫము కుత్తుక నిండిన వేళ, బాంధవుల్ గప్పిన వేళ, నీ స్మరణ గల్గునో గల్గదో, నాటికిప్పుడు తప్పక చేతు నీ భజన దాశరథి కరుణోపయోనిధి. మన జనాల్లో ఒక నానుడి ఉందండి, మృత్యు సమయంలో దైవనామ స్మరణ ముక్తినిస్తుంది, ఉత్తమగతులనిస్తుంది అని. ఇదే విషయం జనాలందరిలోనే పడి, సరేలే మృత్యు వచ్చినప్పుడు మనం రామ అనో కృష్ణ అనో దైవనామ స్మరణ చేద్దాం అనుకుంటారు. కానీ అసలు మృత్యు వచ్చినప్పుడు ఎలా ఉంటుంది అన్నది ఈ పద్యంలో చాలా చక్కగా వివరించారు. పద్యం యొక్క భావాన్ని విపులంగా తెలుసుకుందాం. మృత్యువు వచ్చినప్పుడు భయంకరమైన యమకింకరులు దండము పాశము ధరించి మన ముందుకు వస్తారట. ఆ సమయంలో వారికి భయపడి రామనామమును పలకగలనో లేదో, రోగములన్నీ నా యందు పెరిగిపోయి కఫము నా గొంతుకు అడ్డుపడిన వేళ నీ నామము పలకగలిగే అవకాశం ఉందో లేదో, బంధువులందరూ చుట్టూ చేరిన వేళ నీ స్మరణ రాగలదో లేదో, కానీ ఇప్పుడు మాత్రం తప్పకుండా నీ భజన చేస్తాను ఓ రామ, ఓ దశరథపుత్ర, ఓ కరుణా సముద్రుడా అంటూ కంచర్ల గోపన్న ఈ పద్యం ద్వారా తెలియజేశారు. Thank you for watching. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.